ఈ మారేడు దళాన్ని శివలింగానికి ఆనించి ఈ మంత్రము నూట ఎనిమిది సార్లు జపించేయాలి.
హ్మ్. హ్మ్.
జపం చేసిన తర్వాత ఈ మారేడు దళాన్ని ఎక్కడా కూడా తొక్కని ప్రదేశంలో భూమిలో పాతిపెట్టి పెట్టి ఇలా చేస్తే నలభై ఒక్క రోజుల్లో వీళ్ళకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, లేదా వాటిని తొలగించే విధమైనటువంటి పరిష్కారాలైన వీళ్ళకి కనబడతాయి.
హ్మ్. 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 హ్మ్.
చాలా చిన్నది కానీ ప్రభావవంతమైనటువంటిది, అత్యంత ప్రభావవంతమైన.
చిన్న అవును. హ్మ్. హ్మ్. అంటే ఇది గుడిలోనే చేయాలా అండి? లేకపోతే ఇంట్లో శివలింగం?
ఇంట్లోనే చేసుకోవచ్చు, గుళ్ళో చేసుకోవచ్చు, స్త్రీ పురుషులు ఇద్దరూ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా చేయడం వల్ల ఇదవుతుంది. వీలైతే దారిద్ర దహన స్తోత్రం అని ఒకటి పరమేశ్వరుడిది ప్రత్యేకంగా ఉంది, అది చదువుకున్నా సంతోషమే.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రముని వీళ్ళు ఒక బుక్లో రాసుకొని నూట ఎనిమిది సార్లు అలా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓం శ్రీ శివాయ నమః మమ దారిద్ర్యం నాశయ నాశయ మమ అభీష్టం శీఘ్రం కురు కురు, ఇలా కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇంకా ఈజీ.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రముని చక్కగా ఒక బుక్కులో కానీ ఒక పేపర్లో కానీ రాసుకోండి. రాసుకొని ఈ మంత్రముని నూట ఎనిమిది సార్లు శివుడికి నేను చెప్పిన విధానంగా చేసుకోండి, శుభం కలుగుతుంది.
హ్మ్.
ఇందాక నేను చెప్పినటువంటి మంత్రముని చక్కగా నూట ఎనిమిది సార్లు చేసుకుంటే నలభై ఒక్క రోజుల్లో వాళ్లకు ఫలితం కనబడుతుంది.
హ్మ్. హ్మ్.